Hi అండి, నమస్తే. Welcome to అమ్మ వంట.
వినాయక చవితికి ఒకే పిండితో 4 రకాల ప్రసాదాలు తక్కువ టైంలోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 కప్పుల పొడి బియ్యం పిండికి 2 కప్పుల నీళ్లు వేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల చక్కెర అండ్ అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి 2 కప్పుల పొడి బియ్య పిండిని వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం గోరువెచ్చగా అయ్యాక 2-3 నిమిషాల పాటు మెత్తగా కలుపుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత పిండి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండిని చపాతీ పిండిలాగా మెత్తగా కలిపి మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇందులోకి ముప్పావు కప్పు అంటే 1 కప్పు కన్నా తక్కువ బెల్లాన్ని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపి తర్వాత ఇందులోకి 1 కప్పు కొబ్బరి పొడిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. బెల్లం కరిగి కొబ్బరి పొడి బెల్లం మొత్తం మిక్స్ అయ్యి దగ్గరికి వచ్చాక ఇందులోకి 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి దించుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా ఉండాలి. అవసరం అనిపిస్తే చేతిని వాటర్తో తడి చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుండి కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా ముద్దలుగా చేసుకొని పెట్టుకోవాలి. పిండితోని 4 రకాల ప్రసాదాలు చేస్తున్నాం కదా, సో ఒక్కో ప్రసాదం 5 చేస్తున్నాను. అందుకని ఈ పిండిని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాం. ఒక్కో ప్రసాదంకి 5గా డివైడ్ చేస్తున్నా. ఇలా పిండిని లడ్డూలాగా చేసి పెట్టుకోవాలి. ముందుగా కొంచెం పెద్ద సైజులో 5 లడ్డూలాగా పిండిని చేసి పెట్టుకోవాలి. వీటిని పూర్ణ కుడుముల్లాగా చేసుకుంటున్నాం. తర్వాత కొంచెం చిన్న సైజులో ఒక 5 చేసి పెట్టుకోవాలి. వీటిని మనం జిల్లెడుకాయల్లాగా చేసుకుంటున్నాం. తర్వాత ఇంకా కొంచెం చిన్నగా చేసి పెట్టుకోవాలి. వీటిని మనం మోదకాల్లాగా చేసుకుంటున్నాం. తర్వాత మిగతా పిండితో ఉండ్రాల పాయసం చేసుకుంటున్నాం.
ముందుగా కొంచెం కొంచెం పిండి తీసుకొని చేతిని తడి చేసుకుంటూ రౌండ్గా చిన్నగా ఉండ్రాల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇందులో నుండి కొంచెం పిండితో పాల తాలికల్లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు జిల్లేడు కాయలు చేయడానికి ఒక పాల ప్యాకెట్ లేదా ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యిని అప్లై చేసి ముందుగా మనం చేసి పెట్టుకున్న పెద్ద సైజులో ఉన్న ఉండని తీసుకొని చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. చేతికి వాటర్తో తడి చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని కొంచెం ఇందులో పెట్టుకొని సగానికి మడుచుకోవాలి. మనం కొబ్బరి పూర్ణమే కాకుండా శనగపప్పు పూర్ణంతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక సైడ్కి ఇలా క్లోజ్ చేసి చేతికి వాటర్తో తడి చేసి క్లోజ్ చేసుకోవాలి. ఇలానే మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు పూర్ణం కుడుములు ఎలా చేసుకోవాలో చూద్దాం. కొంచెం చిన్నగా చేసి పెట్టుకున్న లడ్డూలో నుండి ఒకటి తీసుకొని చేతికి పొడి పిండిని అప్లై చేసి ఇలా చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పూర్ణాన్ని పెట్టుకొని పూర్ణం కనిపించకుండా దాన్ని కూడా పిండితో కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలి. అంతే అండి, పూర్ణం కుడుములు కూడా రెడీ. ఇలాగే మిగతా వాటిని కూడా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మోదకాలు చేసుకుందాం. చేతికి పొడి పిండి అప్లై చేసి చిన్నగా పూరిలాగా చేసుకోవాలి. తర్వాత మనం చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఇందులోకి కొంచెం వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా పూర్ణం కనిపించకుండా పిండితో కవర్ చేసుకోవాలి. పైన ఇలా మోదకాల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక స్పూన్కి పిండి అప్లై చేసి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అంతే అండి, అన్ని మోదకాలు ఇలానే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టీమింగ్ ప్లేట్లో లేదంటే ఒక ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసి ఈ ప్లేట్లో మనం చేసుకున్న ప్రసాదాలు పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. వీటిని ఇడ్లీ చేసే కుక్కర్లో అయినా స్టీమ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కడాయిలో స్టీమ్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వాటర్ని యాడ్ చేసి ఒక స్టాండ్ పెట్టి వాటర్ని మరగనివ్వాలి. ఇలా వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ ప్లేట్ని స్టాండ్ పైన పెట్టుకోవాలి. పైన మూత పెట్టి కవర్ చేసి 5 to 10 minutes పాటు లో ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి దింపుకోవాలి. వీటిని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఇవి కూల్ అయ్యేంత వరకు మనం ఉండ్రాల పాయసం చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి బెల్లంని కరగనివ్వాలి.
బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పక్కకి దింపేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 కప్పుల పాలని యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి కాగపెట్టుకోవాలి. పాలు కాగి కొంచెం తిక్కుగా అయ్యాక ఇందులోకి మనం చేసి పెట్టుకున్న తాలికలు అండ్ అలాగే ఉండ్రాలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి తాలికలని చెక్ చేసుకోవాలి. పాయసం చిక్కగా రావాలంటే ఇందులోకి పొడి బియ్యం పిండిని వాటర్లో కలిపి వేసుకోవాలి. పాయసం చిక్కగా వస్తుంది. తాలికలు చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలిపేసుకోవాలి. 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి దించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. వినాయక చవితికి సింపుల్గా చేసుకునే 4 ప్రసాదాలు ఉండ్రాళ్ళ పాయసం, మోదకలు, ఆవిరి కుడుములు, జిల్లేడుకాయలు అన్నీ రెడీ అయ్యాయి. అంతే అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.